అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం dhanusu రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. dhanusu రాశి వారి ఇంట్లో ఈ దేవత రహస్యంగా పదే పదే తిరుగుతూ ఉంది. మీకు నిజం తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ dhanusu రాశి వారి ఇంట్లో ఏ దేవత రహస్యంగా తిరుగుతుంది? తప్పకుండా మీరైతే ఎన్ని పనులున్నా కానీ ఆ దేవత ఎవరో తెలుసుకొని తగు జాగ్రత్తలు పాటించండి. అలాగే ఆ దేవతను మీరు తెలుసుకున్న తర్వాత పాటించవలసినటువంటి నియమాల గురించి కూడా తెలుసుకోండి. మరి ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. dhanusu రాశి వారు ఎవరైనా ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఇంటికి రాత్రిపూట రహస్యంగా ఈ దేవత వచ్చి వెళుతుందంటే మీరు నమ్ముతారా? అసలు ఆ దేవత ఎవరు అని మీకు తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారండి. అలాగే దానికి మించినటువంటి సంతోషం కూడా పడతారు. ఇన్నాళ్ళ నుంచి ఇంత చిన్న విషయాన్ని మేము తెలుసుకోలేకపోయామా? మా జీవితాన్ని రకరకాలైనటువంటి సమస్యలతో, కష్టాలతో, నష్టాలతో ఇలా ఎప్పుడూ కూడా బాధపడుతూ ఇబ్బంది పడడానికి కారణం మేమే కదా. ఎందుకంటే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం, ఆ దృష్టి మా మీద ఎప్పుడూ కూడా చూపిస్తూ ఉంది. కానీ మేము తెలుసుకోలేకపోయామే, మా సమస్యలకు మేమే ఫుల్ స్టాప్ పెట్టుకోలేకపోయామే, చాలా రకాలుగా మానసికంగా నలిగిపోతూ ఉన్నామే, తప్పు మాదే, ఆ భగవంతుడిది ఏదీ లేదు అనే విషయాన్ని మీరు తప్పక తెలుసుకుంటారు. ఇక అలాగే మీ కన్నుల వెంట తెలియకుండానే మీకు కన్నీరు కూడా వస్తాయి. ఎందుకంటే మీరు పడ్డటువంటి కష్టాలను బట్టి మీరు అనుకున్నటువంటి సందర్భాలైతే ఎన్నో ఉన్నాయండి. అసలు భగవంతుడు అనేవాడు ఉన్నాడా? ఉంటే మా మీద ఎందుకు ఇలా బాధ చూపిస్తూ ఉన్నాడు, మేమేం పాపం చేస్తామని చెప్పేసి దైవాన్ని నిందించేటటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ మీ యొక్క ఆ మాట అనేది చాలా పొరపాటు. అసలు ఆ సత్యాన్ని ఇప్పుడు మీరు తెలుసుకున్నారంటే నిజంగా మీరు చాలా బాధపడతారు. మరి ఇంతకు అసలు ఆ దేవత మీకు ఏ విధంగా అన్ని రకాలుగా సూచనలు తెలియజేయబోతుందో కూడా తెలుసుకోండి. dhanusu రాశివారు చాలా తెలివైన వారిని, అంటే ఏదైనా సరే వీరి జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా ఆ సమస్యలకు ఎక్కడా కూడా వీరు భయపడటం కానీ వెనకడుగు వేయడం కానీ అస్సలు ఉండదు. అలాగే వీరేంటంటే అండి అలంకార ప్రియులుగా కూడా చెప్పుకోవచ్చు. అంటే వీరు చక్కగా అందంగా రెడీ అవడానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉంటారు. అంటే ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఇలా వీరికి అలంకార ప్రియత్వం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలంకారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే వీరికి చిన్నతనం నుండి వయసుకు మించినటువంటి కష్టాలు చూస్తూ పెరిగారు. అంటే వీరిని చూస్తే ఏదైనా సరే ఎవరైనా సరే ముందు వారిని చూడగానే వారి యొక్క రూపానికి మాత్రం ప్రతి ఒక్కరూ కూడా దాసోహం అవ్వాల్సిందే, అలా ఉంటారనమాట. ఇక ఈ రాశి వాళ్ళు చాలా అందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. కావాలంటే dhanusu రాశి వారు మిమ్మల్ని మీరు ఒక్కసారి గమనించుకోండి. ఆడవారు కానీ మగవారు కానీ చాలా ఆకర్షణీయంగా ఉండడం కాకుండా ఎదుటి వ్యక్తులతో వీరు మాట్లాడేటటువంటి తీరు కూడా ఎంతో చక్కగా ఉంటుంది. అలాగే మంచిగా తోటి వారితో మంచి మనసుతో అందరినీ కూడా దగ్గరకు తీసుకుని మంచి ప్రేమతత్వంతో వీరి మాటలు ఉంటాయి. ఎదుటివారు వీరితో మాట్లాడడానికి ఇంకా ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే వీరు ఎదుటి వ్యక్తులను అంటే ఏ అంటే ఎటువంటి వ్యక్తులతో ఎలా మాట్లాడాలి, ఏ ఏ సందర్భాల్లో ఎలా వ్యవహరించాలి అనేది ఈ రాశి వారికి చాలా బాగా తెలుసు. ఇక అలాగే ఈ ధనుసు రాశి వారు ఏంటంటే అండి, ఏదైనా సరే ఛాలెంజ్గా తీసుకుంటారు, ఎక్కడా కూడా తగ్గరు. అంటే వీరికి వచ్చే సమస్యలు ఎలా ఉంటాయంటే చాలా చాలా పెద్దవిగా ఉంటాయి. అలాగే వీరిని బాధించేలాగా ఉంటాయి. అయినప్పటికీ కూడా వీరేంటంటే సమస్యను అంటే లోతును చూసి దానికి ఎక్కడ ఏ సమస్య ఎలా ఎందుకు వచ్చింది, పొరపాటు ఏంటి అనేది అన్నీ కూడా తెలుసుకొని ఆ సమస్య యొక్క పునాది మీద దృష్టి సారిస్తారు. అలాగే దాన్ని ఆ సమస్య నుండి అంటే ఆర్థిక సమస్య కావచ్చు, లేదంటే వృత్తిపరంగా వ్యాపారపరంగా సమస్య కావచ్చు, ఇలా ఏ సమస్యలైనా కానీ అసలు ఆ సమస్య అనేది మీ దాకా ఎందుకు వచ్చింది అనే ఆలోచన విధానం చాలా లోతుగా ఉంటుందన్నమాట. అలాగే వీరు ఎవరికీ కూడా దొరకరు. అంటే ఎవరైనా వీరిని ఇబ్బంది పెడదామని చూసినా, ఇబ్బంది పెట్టాలనే ఆలోచన చేసినా వారి మనుషుల్ని అంటే అలాంటి మనుషులను మాటలను ఆటోమేటిక్గా వీరు అర్థం చేసుకుంటారు. అలాగే వీరికి ఎవరైనా ఇబ్బంది పెట్టాలని చూస్తే, ఏదైనా మోసం చేయాలని చూస్తే అవతలి వారు అంత చూసే వరకు ఈ ధనుసు రాశి విడిచిపెట్టరు. అసలు ముందుగా చెప్పాలంటే ఎవ్వరికీ కూడా వీలు దొరకదు. వీరి ఆలోచన కానీ మాట కానీ అసలు దేంట్లో కూడా వీరిని కనిపెట్టడం అనేది ఎవ్వరి వల్ల కాదు. అంత తెలివిగా వ్యవహరిస్తారు. అలాగే చిన్న వయసు నుండి కూడా వీరికి తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవచ్చు. అలాగే వీరు చాలా ఆశావాదులు కూడా అండి. అంటే మేము బాగా మంచిగా ఒక స్థాయిలో ఉండాలి, కోట్లు సంపాదించాలనేటటువంటి ఆశ లేదు, కానీ వీరికి సరిపడా ధనం ఉంటే చాలనుకుంటారు. ఆ తపన అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది. అలా డబ్బుకి అంటే ఎక్కడా కూడా మేము పది మందిలో ఎప్పుడూ ఒకలాగే ఉండాలి, మాకంటూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉండాలి, పేరు ప్రతిష్టలు కావాలని చెప్పేసి చాలా ఆరాటపడుతూ ఉంటారు. మనిషి అన్న తర్వాత సర్వసాధారణంగా అందరికీ ఉండేటటువంటి కోరికలే. కాబట్టి ఈ రాశి వారిని చూసి మిగతా వాళ్ళు కూడా చాలామంది వీరికి ఉన్నటువంటి అంటే పేరు ప్రతిష్టలు కానీ, అందం కానీ, వీరికి ఉన్నటువంటి మంచి మనసు కానీ, వీరు డబ్బు సంపాదించేటటువంటి తత్వం కానీ, పోటీ ప్రపంచంలో ఏంటంటే వీరిని చూసి ఈర్ష్యపడే వాళ్ళు కూడా ఎక్కువే ఉన్నారండి. అలాగే ఈ రాశి వారిలో చాలామంది కూడా ఎక్కువగా డబ్బు అంటే కోటీశ్వరులుగా ఉన్నవారు కాదు, ఎక్కువగా మంచి మనసు ఉంటే, అలాగే మంచి ఆలోచనలు చేస్తే తగినటువంటి గుర్తింపు అనేది ఆటోమేటిక్గా మనకు వస్తుంది అనేటటువంటి ధైర్యంతో, నమ్మకంతో వ్యవహరిస్తారు. అలాగే వీరు కటిక పేదరికాన్ని కూడా అనుభవించారు. కానీ ఒక రకంగా అంటే వీరు పేదరికాన్ని అనుభవించినప్పటికీ కూడా వీరికి ఉన్నటువంటి తెలివితేటలతో మంచి స్థాయిలో అయితే చాలామంది ఉన్నారు. చేతిలో డబ్బు అనేది ధనుసు రాశి వారికి ఎప్పుడూ కూడా బాగా ఉంటుందండి. ఎందుకంటే వీరు మంచి పట్టుదలగా సంపాదించాలి అనేటటువంటి దిశగా ఉంటారు. అలాగే వీరి కుటుంబం కోసం ఎంత కష్టమైనా కానీ పడతారు. అసలు ఇబ్బందులు అయితే లేకుండా ఎవరికీ కదా ఉండవు కదా. కాబట్టి ఈ రాశి వారికి కూడా వచ్చేటటువంటి కష్టాలను మనం ఒక్కసారి కనుక మాట్లాడుకున్నట్లయితే నిజంగా వీరి జీవితంలో చిన్న వయసు నుండి కూడా అనేక రకాలైనటువంటి కష్టాలు, అవమానాలు వీరు చాలా ఎదుర్కొన్నటువంటి సందర్భం ఉంది. అలాగే ఒకసారి మనం ఆలోచిస్తే కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కూడా వీళ్ళకి అసలు ఉండదండి. అంటే నా అనుకున్న వాళ్ళే వీరిని అవమానించి మాట్లాడటం, తక్కువ చేసి మాట్లాడడం, ఇలాంటివన్నీ కూడా వీరి జీవితంలో వీరు చూసేశారు. అలా వీరి జీవితం ఒక్కసారిగా అంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని మేము సంపాదించుకోవాలని చెప్పేసి మంచి చెడులు అన్నీ పూర్తిగా పక్కన పెట్టేసి వాటన్నిటి గురించి అర్థం చేసుకొని ప్రతి దానికి డబ్బుంటే ఎవరినైనా మనం అంటే వాళ్ళే నోరు మూసుకునేలాగా మనం చేయవచ్చు అనేటటువంటి దిశగా డబ్బు మీద ఎక్కువగా ఫోకస్ అనేది పెట్టేసి ఎదగడానికి ఎన్నో రకాలైనటువంటి కష్టాలు అయితే పడుతూ ఉన్నారు. అలాగే కుటుంబ సభ్యులంటే వీరి భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వారు నిజంగా చాలా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ధనుస్సు రాశి వారిని ఎవరైతే చేసుకుంటారో అది ఆడవారు కావచ్చు, లేదంటే మగవారు కావచ్చు, చాలా చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారి నుండి వారు కలలో కూడా ఊహించినటువంటి జీవితాన్ని, మంచి ఊహించినటువంటి సంపదను, కలలో కూడా ఊహించినటువంటి అదృష్టాన్ని ఈ ధనుసు రాశి వారు చూపిస్తారనేదే వాస్తవం. అలాగే ఇదంతా కూడా భాగస్వామి చేసుకున్నటువంటి అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక సుఖమే ధనుసు రాశి వాళ్ళు ఎవరన్నా చేసుకున్నట్లయితే ఎక్కువ అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఇక వారికి జీవితంలో ఎటువంటి లోటు లేనట్లేనండి, అంత బాగా చూసుకుంటారు. ఎందుకంటే కుటుంబం అనేది నాది అని చెప్పేసి ఆ యొక్క స్వార్థంతో ప్రేమాభిమానాలు వీరికి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారిని చేసుకున్న వారు నిజంగా అదృష్టవంతులు అని చెప్పి చెప్పుకుంటున్నాం. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ కుటుంబం కోసం అవన్నీ కూడా వారి నెత్తి మీద పెట్టుకుని మరి ఆ కష్టాలన్నీ కూడా వారే పడి కుటుంబ సభ్యులకు మాత్రం ఎటువంటి లోటు అనేది రాకుండా వీరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఈ ధనుసు రాశి వారిని ఏంటంటే కొన్ని మానసిక సమస్యలతో వీరికి కూడా కొన్ని రకాలైనటువంటి సమస్యలు జీవితంలో వస్తూ ఉంటే ప్రతి మనిషికి కూడా ఏంటంటే అండి, ఏదైనా సరే అంటే బిచ్చగాడి దగ్గర నుంచి కోటీశ్వరుడి వరకు ఎవరికైనా కానీ ప్రతి మనిషికి కూడా కష్టమే. కష్టకాలంలో కూర్చొని మానసికంగా కుమిలిపోయినటువంటి సందర్భాలు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉండే ఉంటాయి కదా. అలాగే ఈ ధనుసు రాశి వారి జీవితంలో కూడా ఒక గొప్ప స్థాయిలో ఉన్నప్పటికీ కూడా వీరికి ఏంటంటే ఖచ్చితంగా కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ కష్టాలు కూడా బాగా గట్టిగా వచ్చాయండి. అలా వాళ్ళు ఏంటంటే ఒక్కసారిగా కుమిలిపోయినటువంటి సందర్భాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. నా అనే వాళ్ళు ఎవరు లేక, ఎవరు కూడా వీరికి సపోర్ట్ అనేది చేయక కుమిలిపోయినటువంటి సందర్భాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎంతగా కుమిలిపోయారంటే ఆ కష్టాలకు నిజంగా భగవంతుడు ఉన్నాడా అనేటటువంటి క్వశ్చన్ కూడా చేసుకున్నటువంటి సందర్భాలు కూడా వీరికి ఉన్నాయి. కాబట్టి మీకు తెలియకుండానే ఏంటంటే మీ ఇంట్లో రహస్యంగా ఒక దేవత తిరుగుతూ ఉంటుంది. మరి ఆ రాత్రి అంటే ఆ దేవత రాత్రి సమయంలో మీ ఇంటికి ప్రతిరోజు కూడా వచ్చి వెళుతూ ఉంది. రాత్రి సమయమే కాదండి, అసలు ఆ దేవత మీ ఇంట్లోనే కొలువై ఉందని చెప్పాలి. ఆ దేవత మీ ఇంట్లో ఎప్పటి నుండి అయితే అడుగుపెట్టి ఉంటుందో అప్పటి నుండి మీకేంటంటే ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాల నుండి, భయంకరమైనటువంటి కష్టాల నుండి, సమస్యల నుండి దేవత మిమ్మల్ని ఎప్పటికప్పుడు కాపాడుతూ వస్తుందని చెప్పుకోవాలి. లేదంటే మీరు మీ జీవితంలో అంటే ఏ మాత్రమైన సక్సెస్ అనేది చూడగలిగేవారు కాదు. ఈ మధ్య కాస్తో కోస్తో సంతోషంగా ఉంటున్నారంటే కూడా కారణం ఆ దేవత అనుగ్రహమే. మరి ఇంతకీ ఆ దేవత ఎవరు? ఆ దేవతను గుర్తించే సమయం మీకు వచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే దేవుడు ఎప్పుడూ కూడా మనిషి రూపంలో అంటే దైవం రూపంలో వస్తే ఎవరు చూసి తట్టుకోలేనటువంటి శక్తి అనేది ఉంటుంది కదా. అసలు నిజంగా కొంతమంది అయితే నమ్మరు కూడాను. మనకు దైవం ఏంటంటే ఏదో ఒక మనిషి రూపంలోనో లేదంటే ఏదో ఒక నాలాంటి వాళ్ళ మాటల రూపంలోనో మీకు తెలియజేయడానికి ఇష్టపడుతుంది. కాబట్టి ఆ దేవత గురించి ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సినటువంటి సందర్భం వచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పూర్తి స్థాయిలో తగ్గిపోబోతున్నాయి. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే సమస్యలు అనేవి ఇక మీ జీవితంలో రావనే చెప్పుకోవచ్చు. ఆ దేవత ఎవరో తెలిస్తే తప్పకుండా మీరు ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ ఆ దేవత ఎవరు అంటే మీ ఇంటి యొక్క కులదేవత. ఈ మాట నిజమండి. మీ పెద్దవారినైనా లేదంటే మీ చాలామందికి తెలిసి ఉండవచ్చు. అంటే తెలియని వాళ్ళకైతే మీ పెద్దవారిని, తల్లిదండ్రులను, మీ అమ్మమ్మలను, తాతయ్యలను ఇలా ఎవరో ఒకళ్ళు ఒకరిని బంధువుల్లోనైనా సరే మీరు అడగండి. మన ఇంటికి సంబంధించినటువంటి కులదేవత ఉందా అని చెప్పేసి మీరు అడిగినట్లయితే తప్పకుండా వాళ్ళైతే చెప్తారు. ఎందుకంటే ఖచ్చితంగా ఈ ధనస్సు రాశి వారికి కులదేవత ఉంటుంది. ఈ రాశి వారికి కాదు, ప్రతి ఒక్కరికి కూడా కులదేవత ఉంటుంది. ఆ కులదేవత మీ ఇంటికి ప్రతిరోజు కూడా రాత్రి సమయంలో వచ్చి వెళ్తుంది. అంటే ఆ దేవత మీ నుండి కొన్ని రకాలైనటువంటి పూజలు, నైవేద్యాలు కోరుకుంటుందని అర్థం. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలను ఇంకా పూర్తిగా తీసేయాలని చెప్పి ఆ దేవత పరితపిస్తూ ఉందనే చెప్పుకోవాలి. కాబట్టి మీ ఇంట్లో మీ మంచితనాన్ని చూసి అడుగుపెట్టిందనే భావించండి. ఎందుకంటే ఈ రాశి వారి కోపం ఉన్నప్పటికీ, గబగబా అరిచే వాళ్లే అయినప్పటికీ వీరి మనస్తత్వం అనేది వెన్నలాంటిది, చాలా మంచిగా ఉంటారు. ఆ మంచితనానికి ఆ భగవంతుడు మెచ్చి ఆదాయం అనేది ఒక పుష్కలంగా మీకు అదృష్టాన్ని పెంచే విధంగా ఆ దేవత స్వయంగా మీ ఇంటికి వచ్చిందని అనుకోండి. ఖచ్చితంగా వస్తుంది కూడాను. కావాలంటే మీరు రాత్రి సమయంలో సరిగ్గా గమనించినట్లయితే మీకు బయట గజ్జల సౌండ్స్ కానీ ఇలాంటివి ఏదో ఒక విధంగా భగవంతుడు ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీని మనకు తెలియపరిచేలాగా చేస్తాడు. కాబట్టి ఆ లక్ష్మీదేవే లేదంటే మీ కులదేవతే ఒక్కొక్కసారిగా ఇంట్లో ఉన్నటువంటి మనం మనకు తెలియకుండానే ఉన్నటువంటి సందర్భాల్లో ఏదో ఒక విధంగా మనకు సూచనలు తెలియజేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. కాబట్టి మీ జీవితంలో మంచి రోజులు తీసుకురావడానికి ఆ దేవత ఎప్పుడైతే మీ ఇంట్లో తిరుగుతూ ఉందో అప్పటి నుండి మీకు డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు చాలా వరకు కూడా తగ్గిపోయాయి అని చెప్పుకోవచ్చు. అలాగే అప్పులు సమస్యల గురించి కూడా మీరు బయటపడ్డారు. కుటుంబంలో చాలా వరకు కూడా సమస్యలు ఉండొచ్చు కదా, అవన్నీ కూడా మీకు చాలా వరకు తగ్గిపోయాయనే చెప్పుకోవాలండి. కానీ మీరు తెలియనటువంటి విషయం ఏంటంటే మీరు ఆ దేవతను పట్టించుకోవడం మానేశారు. మీరు పట్టించుకున్నటువంటి ఆ తల్లికి మీకు చేతనైనంత వరకు మీ శక్తి మేరకు మీ ఇంట్లో తీసుకొచ్చుకోలేరా? ఫోటో పెట్టుకుని చక్కగా పూజ చేసుకోలేరా చెప్పండి? ఇలా చేసుకోవడం వల్ల ఒక చిన్న దీపారాధన చేసుకొని ఒక అరటిపండు లేదంటే ఏదో ఒక నైవేద్యంగా పెట్టేసి ఏదైనా కానీ అమ్మవారికి సంబంధించినటువంటి నామాన్ని జపిస్తూ ఉండడం వల్ల కూడా మీకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా అవుతాయి. అలాగే అమ్మవారు కూడా శాంతించి మీ మీద, మీ కుటుంబం మీద అసలు ఎప్పుడూ కూడా మీకు ఎలాంటి సమస్యలు అనేవి రాకుండా చూడటానికి ఆ దేవత కూడా సిద్ధంగా ఉంటుంది. కాబట్టి మీకు తెలిస్తే పర్వాలేదండి, తెలియకపోతే మీరు తప్పకుండా కాస్త సమయం కేటాయించైనా మీ పెద్దవారిని అడిగి తెలుసుకుని మరి ఆ తల్లి ఎవరు, మన కులదేవత ఎవరు అని చెప్పేసి కనుక్కొని తెలుసుకొని ఖచ్చితంగా మీరు చేతనైనంత వరకు మీకు చే అంటే వచ్చినంత వరకు పూజలు చేయడం వల్ల మీకున్నటువంటి సమస్యలు పోవడం చూసి మీరే ఆశ్చర్యపోతారు, చాలా ఆనందపడిపోతారు. ఇక ఆ అమ్మ మీ ఇంట్లో ఎప్పుడూ కూడా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మిమ్మల్ని ఎలాంటి దుష్ట శక్తులు కూడా, ఎలాంటి మనుషులు ఎవరు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరనే చెప్పుకోవాలి. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా కానీ, ఏ దేశాల్లో ఉన్నా కానీ, ఎక్కడైనా కానీ ఖచ్చితంగా మీ ఇంటి కులదేవత ఎవరో తెలుసుకోండి.
తెలుసుకొని ఆ దేవత ఆరాధన చేసుకొని కష్టాల ఊబి నుండి బయటపడండి. ఖచ్చితంగా మీ యొక్క కులదేవతను ఖచ్చితంగా తెలుసుకొని ఆ అమ్మకు చేయగలిగినంత వరకు మీరు పూజలు చేయడం వలన ఇక మీ జీవితంలో పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. లక్షలు కాదండి, నిజంగా మీరు అదృష్టవంతులే అవుతారు. అన్నింటికీ కూడా మించి సంతోషం, మనశ్శాంతి, ఆరోగ్యం ఇలా ప్రతిదీ కూడా చాలా రకాలైనటువంటి ప్రమాదాల నుండి కూడా మీరు బయటపడటం అనేది జరుగుతుంది. ఎవరు చెప్పినా కూడా ఇంటి కులదేవత ఆరాధన, ఇంటి దైవ ఆరాధన ముఖ్యమని చెబుతారు. కాబట్టి ఈ రాశి వారికి కూడా అర్థమయ్యే విధంగా ఇలా ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది అని చెప్పేసి ఈ విధమైనటువంటి టైటిల్ ఎందుకు చెప్ పెట్టాల్సి వచ్చిందంటే, తప్పకుండా మీరు కూడా మీ కులదేవత ఆరాధన చేసుకొని మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ యొక్క ఆ దేవత ఎవరో తెలుసుకొని పూజ చేస్తే మీకున్నటువంటి చిన్నపాటి సమస్యలైనా తొలగిపోతాయనేటటువంటి ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీకు తెలియపరచడం జరిగింది. మరి తెలుసుకున్నారు కదండి ధనుసు రాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతుందనే విషయం. మరి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి మరికొంతమంది ధనుసు రాశి వారికి షేర్ అయ్యే విధంగా సపోర్ట్ చేయండి. తిరిగి మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.